Welcome back to our channel. నేను మీ వేదానండి. నేను ఈరోజు చేయించబోయేది వన్ కేజీ మటన్తో మటన్ ఫ్రై ఎలా చేయాలో నేను చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా ఈజీగా, టేస్టీగా, తొందరగా అయిపోయే ఫ్రై చూపిస్తాను. మా అనంతపూర్ జిల్లాలో కానీ రాయలసీమ సైడ్ కానండి ఈరోజు మాల్పున్నం అని అంటారు. అంటే కూరని కుప్పలుగా పెట్టి అమ్ముతూ ఉంటారు మటన్ని. అది ఏదైనా కానీ కుప్పలుగా పెట్టి పెడుతూ ఉంటారు. రాయలసీమ సైడ్ ఉన్న వాళ్ళకి అర్థమైపోతుంది. అందుకని ఇలాగా మటన్ ఫ్రై చేస్తానండి. ఉదయాన్నే వన్ కేజీ మటన్ ఫ్రై పూరి చేశాను. కాంబినేషను చాలా బాగా కుదిరింది, తొందరగా చేశానండి. ముందుగా ఒక గెరట ఆయిల్ వేసుకొని మూడు పెద్ద ఆనియన్ ఇలా కట్ చేసుకొని ఫ్రైడ్ ఆనియన్ చేసేసుకోనండి. ఇలాగ చేసుకున్న తర్వాత మటన్ని చూడండి, నేను ఫోర్ విజిల్స్ పెట్టి ఇలాగ మెత్తగా ఉడికించుకున్నాను. ఉడికించుకోవాలండి. ఒక త్రీ గ్లాస్ వాటర్ వేయండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించుకుంటున్నాను. నేను చూపిస్తున్న విధంగా చేయండి. తర్వాత కరివేపాకు ఇందులో యాడ్ చేయండి. నేను కరివేపాకు కొద్దిగా ఎక్కువ వే వేస్తాను, వేస్తే బాగుంటుంది ఫ్రైలేకి. మీకు అంత వద్దు అంటే తీసేసుకోవచ్చు, వేస్తేనే బాగుంటుందండి. తర్వాత మటను వాటర్తో సహా వేసేయండి. చూడండి, నేను ఇక్కడ వాటరు కనీసము రెండు గ్లాసులు అంతే ఉంటుంది. వాటర్తో సహా వేయాలి, లేకపోతే ఆ ఫ్రై టేస్ట్ ఉండదు. బాగా మగ్గిపోయిన తర్వాత ఆ వాటర్ అంతా తగ్గిపోయాక కారం పొడి టూ టేబుల్ స్పూను, ధనియాల పొడి one tablespoon, garam masala half tea half table spoon వేసేసుకొని తగినంత సాల్ట్ వేసి బాగా వేయించుకుంటున్నానండి. ఇలాగా ఉడుకుతున్నప్పుడు ఒకటిన్నర స్పూన్ అంతా పెరుగు వేసాను. ఎందుకంటే ఎందుకంటే ఫ్రెండ్స్ మసాలాలు బ్యాలెన్స్ అయిపోతాయి, మనం తింటున్నప్పుడు ఘాటు అనిపించదండి, అందుకని వేసాను. పెరుగు వేయాలి కంపల్సరిగా. ఇలా వేసేసుకొని దించేసుకోండి, అంతే. ఎంతో టేస్టీ అయిన మటన్ ఫ్రై రెడీ అయిపోయింది. మరి ట్రై చేయండి, మంచి మటన్ ఫ్రై మిస్ అయిపోతారు మీరు. ఖచ్చితంగా ఇలా చేసుకొని హ్యాపీగా మీ ఇంటిలో పాదికి పెట్టేసుకోనండి. మరి నచ్చిందా? ట్రై చేస్తారా నా పద్ధతిలో మీరు? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మటన్ ఫ్రై ఎలా వచ్చిందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్.